చక్కని మా శివయ్య అవతారం ఏందయ్యా, ఒంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తి మీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా. కరితోలు పడి నాగుల వాసనేందయ్యా, జోలి పట్టిన జంగమయ్య నీ వేషమేందయ్యా. మంచుకొండ నీ ఇల్లయ్యా, వెండి సందమామని సిగనయ్యా. సక్కని మా శివయ్యా అవతారం ఏందయ్యా, ఒంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. జడలే చిక్కుముడులా మాసెనేందయ్యా, అటు ఇటు కాని కన్ను నుదుటనేందయ్యా. నెలపొడుపు సందమామ నెత్తినేందయ్యా, రూపముండి నీకు లింగ పూజలేందయ్యా. విషమే గొంతులో ఎట్టా నిలుపుకున్నావో, కాటి బూడిదని ఎట్టా పూసుకుంటావో. ఎట్ట పడితే అట్ట ఉంటే అమ్మే ఎట్టా చూస్తూ ఉందయ్యా, పార్వతమ్మే ఎట్టా చూస్తూ ఉందయ్యా. సక్కని మా శివయ్యా అవతారం ఏందయ్యా, ఒంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. కొడుకు తలని ఎట్టా నరికినావయ్యా, వైరాగ్యాన్ని ఎట్టా మోసినావయ్యా. పిల్లనే ఇచ్చిన మామను చంపడమేందయ్యా, భూతగణాలతో సావాసమేందయ్యా. భస్మాసురుడికి ఎట్ట అటటి వరమిస్తివో, సతి పార్వతి నీతో ఎట్టా ఏగుతున్నదో. సెడ్డ కోపం వచ్చిన నిన్ను ఎట్టా తిట్టేదయ్యా శివయ్యా, నిన్ను గుండెల్లోనే పెట్టుకుంటినయ్యా. సక్కని మా శివయ్యా అవతారం ఏందయ్యా, ఒంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తి మీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా.